చందుర్తి మండలం మల్యాల జిల్లా పరిషత్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు గోరుముద్ద కార్యక్రమానికి కట్ట లింగంపేట గ్రామానికి చెందిన శివల ఆదిమల్లయ్య జ్ఞాపకార్థం 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. అలాగే స్వామి వివేకానంద యూత్ క్లబ్ సభ్యులు 3,000 రూపాయలు అందజేశారు. మల్యాల జిల్లా పరిషత్ పాఠశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని యూత్ క్లబ్ సభ్యులు కట్ట లింగంపేట గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మర్రి అంజయ్య, రాజేశ్వరరావు, భక్తర్, యుగంధర్, మధు, లోకోజీ సతీష్, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చూడండి, మన గ్రామంలో మీరు ఎట్లా చదువుకోవాలని ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమంది తపన పడుతున్నారు మీకోసం. కాబట్టి తప్పనిసరిగా మంచి మార్కులు సంపాదించి పేరు
వారికి అందిస్తున్నారు. వారికి మరి మన పాఠశాల పిల్లల తరపున అండ్ స్టాఫ్ అండ్ హెచ్ఎం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. మరి మీ యొక్క మరి మన పాఠశాలకి ఎన్నో రకాలుగా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఈరోజు మల్యాల జిల్లా పరిషత్ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థుల వీడ్కోలు సమావేశానికి అందరం కూడా ఇక్కడ హాజరవ్వడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే, ఇదే జిల్లా పరిషత్ స్కూల్లో కట్టలింగంపేట గ్రామానికి చెందినటువంటి ఎంతోమంది విద్యార్థులు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి ఉన్నత చదువుల కోసం 10వ తరగతి పూర్తి చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. అంతకుముందు పూర్వపు విద్యార్థి, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థి 1992-93 బ్యాచ్కి సంబంధించినటువంటి విద్యార్థి, ఇటీవలనే కట్టలింగంపేట గ్రామానికి చెందిన మా అన్నయ్య కీర్తిశేషులు సేవాల ఆది మల్లయ్య గారి వారి యొక్క జ్ఞాపకార్థం గోరుముద్ద కార్యక్రమానికి మరియు ఇక్కడ 10వ తరగతిలో టాపర్స్కి ఇద్దరికి కూడా మెడల్స్ కూడా, దాంతోపాటుగా కొంత ప్రోత్సాహక బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి ఈ ప్రోత్సాహకం ప్రతి సంవత్సరం ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా కొనసాగిస్తామని ఆదిమల్లయ్య గారి తరపున, వారి తమ్ములమైన నేను మరియు నగేష్ ఇద్దరి తరపున కూడా, మరియు మిత్ర బృందాలు అంజన్న కానివ్వండి, రాజేశ్వరరావు గారు కానివ్వండి, మధు గారు కానివ్వండి, గంగాధర్ కానివ్వండి, సతీష్ గారు కానివ్వండి, ఇంకా గ్రామస్తుల సహకారంతో కూడా ఎప్పటికీ కూడా ఈ అవార్డు ఖచ్చితంగా మేము ఉన్నంత వరకు కొనసాగిస్తామని ఇటు సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
మల్యాల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి వీడ్కోలు కార్యక్రమానికి వివేకానంద సేవా సమితి తరఫున హాజరై వారికి గోరుముద్ద కార్యక్రమంలో భాగంగా 3000 రూపాయలను అందించడం జరిగింది. ఈ సేవా సమితి యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం అంటే దాదాపుగా 2017 నుండి ప్రతి సంవత్సరం గోరుముద్ద కార్యక్రమానికి తమ వంతుగా సాయం అందిస్తున్నారు. ఇందులో ప్రతి గ్రూపు మెంబర్స్ సభ్యులు పార్టిసిపేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నందుకు వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.